సరే, మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఏరియా చూడండి, ఇదే బిల్డింగ్, ఇదే బిల్డింగ్.
ఇది కాదు,
పైకి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలి కదా.
Second floor.
Indra ఎందుకేమో దొంగలు పట్టద్దు. హాయ్ బ్లాకీ, బ్లాకీ అరుస్తుంది, అరసదు అరసదు, మేము మనుషులే, దొంగలు కాదు. బోర్ వేస్తున్నారు ఈడ.
రెండు లారీలు వచ్చినాయి.
మబ్బు అయింది కదా, పది అవుతుంది టైము, అందుకే ఇలా మబ్బుగా ఉంది. మా పిన్ని వాళ్ళ ఇంట్లోకి పోతాను ఇప్పుడు. ఇలా రెండో ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో ఇదే ఇల్లు. ఇంట్లో పోతాం. ఫస్ట్ ఇక్కడ చూద్దాం. అరే బిల్డింగ్ బిల్డింగ్ అదా,
ఏమమ్మా ఎప్పుడు ఇస్తున్నారు బిల్డింగ్?
ఇక్కడ బండ్లు పెట్టాము. హాయ్ పొట్టి,
హాయ్ హాయ్.
ఇంద్ర, మా ఇంద్ర చూడు. మా కార్తీక్ వచ్చినాడు. ఇంట్లో పోతాను. ఈరోజు వీడియో తీస్తున్నాను, ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారేమో. దేవుడి గుడి. దీపాలు వెలుగుతా కొండ ఎక్కుదామా దిగుదామా అని ఉండే. అరే కనకాంబరాలు నేను కట్టినలే, మర్చిపోయినా. కనకాంబరాలు నువ్వు ఎప్పుడు కట్టినావు?
అమ్మ కట్టింది రాత్రి.
పిన్ని గ్రేడ్. పిన్ని ఏం చేస్తాను పిన్ని?
హాయ్.
హాయ్. మా పిన్ని ఒకటి అందరికంటే బెస్ట్, చాలా సార్లు చెప్పిన, మాట్లాడుతుంది బాగా కెమెరాకి.
సుగంధ చేస్తా ఉన్నాను.
సుగుంట్లు చేస్తాను ఎవరి కోసం ఈ టైంలో పది గంటలు నైట్.
అందరూ వచ్చినారు దానికి.
అయిపోయినాయి పిన్ని ఒబ్బట్లు సుగుంట్లునా?
సుగంధ అయ్యో, అది పిండి కలపల్ల నానాలి కదా ఒబ్బట్లకు.
ఓన్లీ సుగుంట్లే, సుగుంట్లే మేల్లే బాగుంటాయి.
ఎప్పుడు నానేది అది చేసేది అనేసి
ఇవే బెటర్లే. పన్నింకొచ్చి చేసినావంటే గ్రేట్ నువ్వు, నీ ఓపిక నిజంగా మెచ్చుకోవాలి నేను.
ఇంక రసం తిరగాతకాయలు అంతే
అయిపోయినాయా?
అయిపోయినాయి. ఇది పిండి మిగిలిండేది.
మాట్లాడుతున్నారు. అబ్బబ్బబ్బబ్బా. హలో, ఈ వీడియోలు తీస్తా అంటే కార్తీకను సుగుంట రసానికి రెడీ చేసి పెట్టావు
ఎవరా తిరగాతకాయలు అంతే.
సుగుంట్లు.
పద్నాలుగు
బాబాయ్ ఏం చేస్తున్నావు?
ఏం లేదు, గమ్మున పడుకోన్నాము.
ఏం తిన్నావా?
ఏడ ఏం చేయింటాను ఇంకా?
పని పోయి కలిసిపోయినావా?
నేను పనుకోవాలి.
ఇది నీ బెడ్డేనా? ఎవరు పనుకోకూడదు దీనిపైన?
ఎవరా?
దీనిపైన ఎవరు పనుకోకూడదా?
నేను దీని మీద ఊరు పనుకోరా నేను.
నీకు ఒక్కడికేనా? పోనీలే, పండగే. నేను ఎక్కించినారు ఏంటంటే వాటవా?
ఈడ పెట్టినాడు ఇంకా.
ఓయ్ పొట్టి, ఏడికి పోతా నువ్వు? ఎక్కడికి పోతా నువ్వు?
హర హర భోలే నమః శివాయ.
హాయ్, నైట్ పదైంది, ఇప్పుడు వచ్చినాం ఇంటికి. మా పిన్ని సుగుంట్లు చేసింది, పిలిచింది, తినడానికి వచ్చినాము. ఇంక తినేసి బయలుదేరి వెళ్ళిపోవాలి. బేలరసం ఉడుకుతుంది ఓ పక్క. మీరందరూ తిన్నారా లేదా కమెంట్ చేయండి. రసం ఉడుకుతుంది, బేలరసం. బేలరసం చాలా బాగుంటుంది.
అప్పుడంతా ముందరంతా
ఈ సుగుంట్లు మా పిన్ని ఎన్ని చేసి పెట్టింది చూడండి. ఒక సుగుంట టేస్ట్ చేద్దాం ఎలా ఉందో ఏంటో అని.
నిన్న ఆఫ్ చేశాను.
ఏంది
నిన్న రెండు దినాలు చెప్తే ఎంత అవుతుంది? ఇంకా క్యాచ్ అంటే
కెమెరా పట్టుకున్నారు లేరు. మా పిన్ని ఒకటి ఏంది సుగుంట్లు ఎట్లా చేసిందో టేస్ట్ చేస్తానా.
సుగంట్లు
సూపర్గా ఉంది,
బాగుండాయా?
బాగున్నాయి, నాకు నచ్చినాయి.
ఉప్పు కారం అంత బాగున్నాయి.
ఉప్పు కారం కాదు, బెల్లం బెల్లం స్వీటు. చూసారా ఎన్ని చేసిందో, మొత్తం తినేసి వెళ్ళిపోతాం ఇంకా అన్నం వద్దు నైట్కి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, మా పిన్ని చేసి పంపిస్తుంది. పంపించావా లేదా పిన్ని?
పంపిస్తాం పోస్ట్లో.
డెలివరీ ఛార్జ్ అవుతుంది, కొరియర్ కొరియర్ ఛార్జ్.
డెలివరీ వచ్చేస్తారు.
మా బాబాయ్ తింటున్నాడు, మేము పార్సల్ కట్టుకున్నాం.
ఇరవై మందికి పోయే చోట ఇరవై మందికి వస్తుంది.
ఇరవై మంది కాక నూరు మందికి వస్తుంది.
నూరు మందికైనా వస్తారు, అందరికైనా ఒకేసారైనా వస్తారు.
అదేమంటే ఏమో దుడ్లు ఉండే.
దేవుళ్ళు లేనప్పుడు దేవుళ్ళు వచ్చేస్తాయి, భూతాలు లేనప్పుడు భూతాలు వచ్చేస్తాయి. ఆ తావు పోతే
భూతాలు ఆటోమేటిక్ వస్తాయి ఇక్కడ.
ఆ తావు పోతే నీళ్ళు మునిగి వచ్చేవాడికి భూతాలు వచ్చేస్తాయి.
ఇందిరా బాయ్. సరే సరే, bye Karthik, bye Bye Indira.
bye.
ఉంటావు రా, పక్కనే పిలుచుకొస్తానా?
బాయ్ బాయ్ పిన్ని.
వాని మక్కమన్న తీరారే ఏడుస్తాడు.
కిందకి పోయారా
చెప్పు, I miss you అన్నా, కార్తీక్ అన్నా అని చెప్పు.
వాళ్ళ అమ్మలు లేకపోతే కొద్ది మూసుకొని ఉంటాడు, లేస్తాడు ఈడ.
బాయ్ పిన్ని, బాయ్ చెప్పరు అత్తకే.
బాయ్. బాయ్. నువ్వు రావద్దండి మా ఇంటికి.
వాడు అది ఏమన్నాడు పిన్నాడు?
మా బిల్లు నా బిల్డింగ్.
బిల్డింగ్ నాదే అంటున్నాడు. బిల్డింగ్ నీదేనా? ఎప్పుడు కట్టించినా?
ఇదే నీదే
సరే
వీడు ఈడికి పైకి వచ్చేసాడు.
ఇదే.
ఓనర్ అంటున్నాడు, అడుగుదాం రా మీదేనే.
మళ్ళీ మళ్ళీ ఇట్లా చూస్తాడు కిందకి పోయి, కార్తీక్ ఎక్కడ వెళ్ళిపోయినాడు అనేసి.
బాయ్ బాయ్ పొట్టి, నేను పోతాను కిందికి. బాయ్ ఇందిరా, బాయ్.
బాయ్ కార్తీకన్న.
బాగా నచ్చినాయి.
అయితే
ఎక్కడ ఈ బిల్డింగ్? బాయ్. అదో ఈ బిల్డింగ్ బాగుంది కదా. ఏమీ లేవు, కుక్కలు కూడా లేవు. లాస్ట్ పదకొండు అయితే టైం.
కుక్కలు తిరుగుతా ఉంటాయి.
ఈ అపార్ట్మెంట్స్ చూడండి, అసెట్ మార్క్.
ఇది వచ్చేసి ఇరవై తొమ్మిది ఫ్లోర్లు. ఎంత పెద్దగా ఉంది చూడండి. Twenty nine floors,
full మాల మూడు ఫ్లోర్లు దానిలో పార్కింగ్.
twenty nine floors, ఐదు ఫ్లోర్లు పార్కింగే.
లాస్ట్.
మొత్తం మాల్ ఇది. ఇది రెడీ అయ్యి ఎప్పటి నుంచి అవుతుందో, ఇంకా ఎన్నాళ్ళు పడుతుందో తెలీదు. పెద్దది ఇది. అన్నం, రసం, సుగుంట్లు. సుగుంట్లు కలిపిన పిండి మిగిలింటే ఇలా వేసినారనమాట. మా పిన్ని ఇట్లా వేసింది. ఓకే, సుగుంట్లు వేసుకోపట్టి.
అది కూడా సుగంధేనా?
ఇవి పిండి, అదే గోధుమ గోధుమ పిండి, అదే మైదా పిండి మిగిలి ఉంటుంది కదా అది. ఈ స్వీట్ ఉండదు.
కానీ నాకు ఇప్పుడు
సుగుంట్లు వేసుకో. మా హర్ష పడుకున్నాడు పాపం.
రేపు స్నాక్స్కి లేకపోతే.